అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. పండగ అయితే మన ఊరు గ్రామ అసిరితల్లి పండగ, అమ్మవారి పండగ అంటాం మేము యాక్చువల్లీ. ఆ పండగ అయితే నీట్గా అయిపోయిందండి. ఇంకా లాస్ట్ 40 మినిట్ ఎంతో చిల్లర, అదైతే మీకు లాస్ట్ ఆ వీడియో అయితే చూపించాను, చూడండి. చాలా చక్కగా ఉంటుంది. లైటింగ్ అయితే మా అయితేమి, లేదంటే ఆ సదురు దగ్గర మంచి మంచిగా చూపించేది అదంతా నీట్గా అయితే చూపించాను. ఆ తల్లి ప్రాంగణం అంతాను నీట్గా ఉంటుంది. ఆ వీడియో అయితే లాస్ట్ వీడియో అయితే చూడండి, మంచి నీట్గా ఉంటుంది. ఇంకా అయిపోయింది పండగ. ఇప్పుడైతే మనమైతే వర్షం అయితే 2-3 తడులు పడ్డాయండి, అందుకని కొంచెం జామ తోట కూడా చూపిస్తున్నాను. జామ తోట కూడా నీట్గా ఉంది. కొంచెం ఎక్కడో కాయలు ఉంటాయని అయితే వచ్చాను. ఇగో నేను ఇంకా కుమారి వస్తుంది. ఇగో పండగ ఉంది కాబట్టి ఇంకా నిన్ననే అయిపోయింది కాబట్టి ఇగోండి ఇక్కడ మా మామయ్య గారు వచ్చారు. ఇక దగ్గర నాన్న హాయ్ చెప్పు మాయా, మాయా హాయ్ చెప్పు. అగో అతను కూడా ఇగో చుట్టాలు అయితే ఉన్నారు. ఇగో మా మేనల్లుడు కూతురు ఈమె. ఇగో మా అత్తయ్య గారు చూడండి, గాబు అయితే తీసేస్తుంది ఎలాగో. <laughs> ఈమెకి గాబు అంటే ఇష్టం. అత్తయ్య గారు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బాయ్. అయితే తను ఏమొచ్చేసి కష్టజీవులం కదండి, అంతాను నీట్గా ఉంచాలని అయితే కోరిక ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజైతే ములంకాళ్ళు అలాగే అంటికాయలు అలాగే జాంపళ్ళు ఎన్ని వస్తాయో చూద్దాం. ఇదిగోండి ఎక్కడో ఏంటో ఉన్నాయి. వర్షాలకైతే అలాగ చెమ్మదేరుకున్నాయి, చెట్లు కూడా చెమ్మదేరాయి. ఎక్కడో ఏంటో ఎన్నో ఒక 4 కేజీలు 5 కేజీలు ఉంటాయి కదా. చూడమ్మా అక్కడ ఉన్నాయి, కింద ఉంది చూడు నాన్న, కింద పండు ఉంది చూడు, జామ పండు.
నాన్న ఇక్కడ ఉన్నాయి నాన్న.
తీసే ఏది నాన్న?
అగ్గో అగ్గో నీ చేతి దగ్గర ఉంది.
తీసే అత్తయ్య తీసి.
నాన్న అలా పైన ఉంది.
పర్వాలేదు వేసేయండి.
నాన్న అలా అక్కడ ఉంది చూడు.
ఎక్కడమ్మా?
చిన్న కాయ.
అదే విరిగిపోయింది, బాగాలేదు. ఎలా కొరికి ఎలా కొరికి మాయా ఎవరంట?
అయ్యో ఆ.
దగ్గర నాన్న, రేపు చూసి చూపిస్తున్నా వీడియో ఆఫ్ చేసి దగ్గర తీసి.
అది వద్దులే.
ఇదిగో. తాత.
ముల్లంకాయలు తీసి కొడతా.
ఇప్పుడు తీసేస్తాను.
అలాగే.
ఇప్పుడు తీస్తాను.
అట్లేవా?
ఇటు వచ్చేయండి. ఇటురా, ఇటు వచ్చి మరలేదు. అల్లా కత్తేసి రామిట్రా. ఆగు, ఆగు, వీడియోలో తీసేస్తాను, ఆగు.
అలాగా.
తీయమ్మా, తీయ. మామయ్యకి ఒక పండు ఇచ్చి తింటారు కావచ్చు. అత్తయ్య, మామయ్యకి మంచి పళ్ళు ఇవ్వు.
తాతకు ఒక పండు ఇచ్చాను.
ఆ తాతయ్యకి ఇచ్చి.
తింటాను.
తింటాను రా.
అలా కింద.
తీయమ్మా, తినన్నా నువ్వు గీతమ్మా. అదెందుకు?
నాన్న, చిన్నది.
పడేది వద్దు. మాయా.
నాన్న, ఇదో.
జాంపండు తినండి.
ఇదండి.
అంటికాయలు కోయతావా? అంటే అది అంటికాయలు కాదు, ములంకాయలు తీయండి. అవి కింద గట్ట కింద వంచసేపు తీయండి, నేను వస్తాను, తీస్తాను. గీతమ్మా, ఇక నాన్న, అగో అమ్మమ్మ సంచి పట్టుకుంది కదా, లేసి అగో ఆ రెండు పళ్ళు కూడా తీసి, అగో అగో ఆ రెండు పళ్ళు తీ.
వదినా, ఇక్కడ ఉన్నాయి కదా.
తీసేయమ్మా.
అక్కడ పైన రెండు పళ్ళు ఉన్నాయి నాకు అందుకు.
అవే బాగున్నాయి లేవరా, తీసేసి.
నాన్న, ఈ రెండు.
ఏది నాన్న? ఏవి? అవి బాగాలేదులే. ఆ గాయత్రి వదిన, అది కూడా బాగాలేదులే. ఆ పెద్ద తీసేయండి. ఇంక ఇక్కడ ఉన్నాయి తీయమ్మా. ఇంగ. ఈ ఎండకి పండిపోతున్నాయి ఇవి చిన్నవైనా. ఏ అంత తీసి అట్లనే వేస్తా. జాగ్రత్త తల్లి, వెళ్ళు.
చాలు చాలు.
అమ్మమ్మకి ఇచ్చే వెళ్ళు.
నీ చెట్టుకి అన్ని కాసాయా?
ఇవి తీసాం ఇవి.
చాలా ఎక్కువ ఉన్నాయి.
తినవా నువ్వు? జామ పండు తినమ్మా, ఇది బాగుంటుంది.
తింటా.
ఇగో ఇది బాగుంటుంది, తిను. ఇగో ఇది తిను, ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది. గీతమ్మ, నువ్వు తింటావరా తల్లి? ఓహో, ఇది ఓవర్ అయిపోయి బాగాలేదు అత్తయ్య, అది ఓవర్ పండు అయిపోయింది.
అది తీసి.
ఇది తినండి అత్తయ్య, తినండి, ఇది బాగుంటుంది, తినండి.
తాతయ్య, ఇది. ఇది.
తీసి. ఇంకెక్కడో ఏంటో ఈ గుంట్లోనే ఉంటాయి, తీసేది. మంచి పండు అది, ఎవరైనా తింటారు కదా, తినండి. ఇగో.
గీతమ్మ, తింటావా?
ఉన్న తర్వాత తిందులే, అన్నీ ఎక్కువ తినొద్దు. తీసిరా తల్లి. ఇగో, ఇగమ్మా. ఈ వర్షం పడ్డది కానీ పడిన మూడు వర్షాలు, తీసి. పడిన మూడు వర్షాలు పడ్డాయి కానీ బాగా నష్టం చేసింది. ఎన్నిసార్లు ఎత్తినా కానీ ఇది అయిపోయింది సభ. ఇగమ్మా. అమ్మా. ఇగో. ఏంటన్నా? అమ్మమ్మ వచ్చింది. చూడండి ఎంత పంట నష్టం అయిపోయిందో. చూడండి, ఇది సగం సగం కూడా ఇంకా పండలేదండి. ఇదైతే పడిపోయింది చూడండి, సగానికి ఇరిగిపోయింది. పెద్ద చెట్టు ఇది, చాలా బాగుండేది. ఇది ఒకటి. నాన్న, ఇగోండి, ఇది ఒకటి పడిపోయింది. ఇలా చాలా నష్టం అయితే అయిపోయింది. ఇగోండి, అవన్నీ అయితే పడిపోయినాయి. ఇగోండి అవన్నీ. అసలు ఇలాంటి వర్షం కాదు, ఇలాంటి ఏమంటారు మరి, గాలి కాదండి, టూ మచ్ గాలి, అలాంటి గాలి. చూడండి, కొబ్బరి చెట్టే వంగిపోయిందంటే ఇంక మీరు అర్థం చేసుకోండి ఎంత గట్టి పడ్డదో. ఇరా నాన్న, అమ్మలు, అమ్మా, గీతమ్మ, ఇగో, ఇరా నాన్న. అమ్మ వచ్చిందా? అలాగా తేజాని వచ్చాడు. ఎక్కడికి వెళ్ళావురా? హాయ్ చెప్పు ఒకసారి. హాయ్ చెప్పు నాన్న. వీడియో. ఇగమ్మా. అయిపోయింది రండి అమ్మా, గీతమ్మ, గీతమ్మా, గాయత్రి, రండి, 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 అయిపోయింది. ములంకాయలు తీసుకుందాం. ఏడు కుళ్ళిపోయింది?
జామకాయ.
అటు సైడ్. సర్లే, అటు సైడ్ తిను. పర్లేదు, కుల్లలేదు నాన్న, ఓవర్ పండు అయిపోయింది. ఇటు సైడ్ తిను, పర్వాలేదు. అదే ఆ కవర్ తీసుకొచ్చండి, అది. అటు పట్టుకున్నాడా? పదరా. మాయా, తీసారండి ములంకాయలు? ఆ కింది కింది చెయ్యికి అందినంత తీసారా? ఓహో, చాలా ఎక్కువ తీసారండి. మంచి సైజులు. ఓహో, చేయితో తీసి ఇరిస్తారా? ఆహా. సరే, నేను తీస్తానులే.
అటుపక్క పండగ, ఇటుపక్క డ్యూటీ బిజీ కాబట్టి మరి నేనైతే ఈ ములంకాడలు అయితే తీయలేకపోయాను. చాలా ముదురుగా అయినాయి. ఏంటంటే తినబలం కన్నా ఎక్కువ అయ్యాయి. కస్టమర్లు ఏంటంటే అడుగుతారు, నాన్న ఇవి ముదిరిపోయినాయి అని చెప్పేసి. వాళ్ళకైతే తెలియదు ఇవి లేతగా ఉంటుందని. కాకపోతే మన మాట అంటే నమ్ముతారులే. కొంచెం బాగుంది నీట్గా అయితే. ఇరిగిపోయినాయి చాలా, మీకు అవి కూడా చూపించాను. చాలా చాలా ఇరిగిపోయినాయి చూడండి. పండుగ తెల్లవారు ఇక మా మామయ్య గారు, అత్తయ్య గారు, మా అదే హైదరాబాద్ మామయ్య, అక్క వీళ్ళందరూ వచ్చారు. ఏటే
చూడు, బేర్ చేసారు.
బీర్ సీసాలా తాగుబోతున్నాయి వాళ్ళు. మరి ఏటి చేస్తారు? బీర్ సీసా పంట పొలాలు అనుకున్నారా ఏటనుకున్నారో? బుర్రలు లేవు ఒక్కొక్కడికున్నా. చూడు, ఫుల్ బాటిల్ అవన్నీ పడేశారు ఇటు. పంట పొలం కూడా నేస్తాడు అలాగా.
అలా పైకి ఉన్నాయి బావా మొదటివి.
ఉంచడం కాదు, ఒక దగ్గర వేసి అమ్మ అక్కడ. ఇగో ఇక్కడ కుప్పగా, అక్కడ కుప్పగా వెయ్యి. ఎందుకు ఒట్టుకెళ్ళక్కర్లే, అక్కడ వేయండి అంతసేపు. అన్నీ ఒక్కొక్కటి అక్కడ తీసుకెళ్తారా ఆ చెట్టు దగ్గరికి? వాళ్ళకి వద్దు నాన్న బంగారం.
అది ఎక్కువ పడితే అవి తీసుకున్నాను.
రొమ్మ ఇరిగిపోద్ది బాలా. బావా, రొమ్మ ఇరిగిపోద్ది కదా. బావా జాగ్రత్త.
నాన్న జాగ్రత్త, పడిపోతావు.
గట్టిగా అడుగేయండి, అది చాలా మెత్తన ఉంటుంది చెట్టు. రేకు మీద పడిపోయింది. చిన్న దున్నకర్ర పట్టుకోలేపారా? చిన్నదండి ఇది.
మరి.
అలా అక్కడ గుత్తులాగా ఉంది, అది తీస్తారా బావా? అలా అక్కడ గుత్తులాగా ఉంది, తీస్తారా? అక్కడక్కడ ఉన్నాయి చూడండి పెద్ద.
ఇదిగో నాన్న, కర్ర తీసుకో, దిగిపోతున్నా.
జాగ్రత్త దిగండి.
అది ఎట్టిందో ఎంత పడిపోయింది.
లాస్ట్ కింద దిగింది తీయాల.
దిగిపోయారా?
మరి ఇంక దూరం ఉంది.
చెమట ఎక్కిపోయారు.
మీ ఇద్దరిలోనే ఉంది.
శివా, అందుకే మాంసెట్ ఎక్క అంటారు.
తిన్నంత ఒకటి, పోనంత ఒకటి, ఢిల్లీలో ఒకటి.
నీళ్ళు తేవాలేటి?
మేము దేని తప్పలేదు.
నీళ్ళు వెళ్ళు అమ్మా, గీతమ్మా, నీళ్ళు తీసుకురా వెళ్ళు. నీళ్ళు నీళ్ళు తే వెళ్ళు.
నీళ్ళు తీసుకురా తీసుకురా.
టైం గడ్డి ఫుల్ మొలుస్తుంది, విపరీతమైన గడ్డి.
జాగ్రత్త బావా, ముళ్ళు ఉంటాయి, గోద పెంకులు ఉంటాయి.
ఇవన్నీ ముళ్ళే, గాజు పెంకులు ముళ్ళు.
ఇలా చెట్టు మీద ఉన్నాయి, ఇలా చెట్టు మీద ములం చెట్టు.
చేస్తాను కింద అయిపోతా.
ఏమి
ఇక్కడ ఏదో గుచ్చింది.
ముళ్ళు ఉన్నాయని చెప్పానా? అవేనా? నాని వంగిడిపోతుంది బావా.
మాని వంగిడిపోతుంది. ఇగోండి, ఇవన్నీ అయినాయి మొత్తానికైతే. ఇంచుమించు ఒక 30 కేజీలు అయితే అంచనా వేస్తున్నాను. ఓ 30 కేజీలు అయితే ఉంటాయండి. ఎక్కడో ఏటో మన పిండి మందం అక్కడక్కడ ఉన్నాయి అంతే తప్ప మరి ఇంకెక్కువైతే లేదు కాయలు అయితే. ఇప్పుడు అంటికాయ గెల్ల అయితే తీయాలి. కుమార్, ఇది ఒకటి తీసిద్మా?
రెండు తీసేయండి బావా, మళ్ళీ తర్వాత పడిపోద్ది వర్షాలకి.
ఈ గెల చూపించు ముందు,
ఇంకో గెల అల్ల అక్కడ ఉంది కదా, అది కూడా తీసేయండి.
అది కూడా తీసిద్దాం కదా.
మరి ఇప్పుడే ఖాళీగా ఉంది, వర్షం పడ్డది కాబట్టి. ఈ చెట్టు ఏకం వంగిపోయింది చూడ, ఇంకో గాలి వేస్తే పడిపోతాయి.
సరిగ్గా పోటీగా లేకపోతే ఈ వర్షాలు పడిపోనుకో మరి. సరిగ్గా అమ్మ లేకమ్మా గాయత్రి, నువ్వు లేకు.
కట్టాలదా?
కత్తాల కమ్మకత్తిని కోసిద్దాం.
కోసి.
రెడీ? తేజ, ఒకసారి రా నాన్న. గెల పట్టుకో. గెల గెల అటు సైడ్. అలా కాదు, కింద పట్టుకో, కింద.
అవును.
అది అలా పట్టుకో, కొంచెం దూరం ఉండు.
అయిపోయింది.
అది అలా పట్టుకో, వదిలేకు. వదిలి. అది వెరీ గుడ్. ఓకే.
ఓ తేజ పట్టుకోండి.
బాగా పట్టుకున్నాడు. అక్కడ వదిలి నాన్న, అలా కొంచెం.
ఏనా?
చూడండి, రౌండ్లు అయితే ఫుల్ రౌండ్లు అయితే కొట్టేసాయి. అబ్బా, ఇది ఒకటి బంక ఒకటి పడిపోతుంది. ఫుల్ రౌండ్లు అయితే కొట్టాయి. చాలా పెద్ద పెద్దవి అంటికాయలు అయితే మాత్రం.
బావ, దీంట్లో పట్టు పెట్టింది.
ఇవి కామన్గా పట్లు పెడతాయి. ఇగో చిలకలు ఎలకలు పట్లు పెడతాయి. దీనికోసమే ఈ పసిడికి పాములు వెళ్ళిపోతాయి కుమారి. ఇంకోటి తీద్దామంటావా? ఎక్కువైపోద్ది ఏటో భయం వేస్తుంది కుమారి.
మీ ఇష్టం అది, మీ అమ్మాయిలు. ఏం బావా?
ఇప్పుడు ఇది ఇరిగిపోయింది కదా గాలికి. చిన్న గెల్లే అంటే చిన్న కాయలు అయితే చిన్నది తీసేద్దామా?
తీసేయండి మరి, ఎలాగో ఒకలాగా అమ్మేయడమే కావాలి.
ఏదన్నట్టు ఎలాగో ఒకలాగా వచ్చింది.
మీ మీదకే వస్తుంది కదా. ఒక కింద పడిపోయింది.
కింద పడి మరి ఏడు చేస్తాం, దాన్ని ముద్దిస్తే అవ్వట్లేదు.
ఒకసారి డొంకల్లో పడిపోయినట్టు.
డొంకల్లో పడిపోయింది.
పెద్ద అయితే అవుతుంది. పెద్ద అయితే పెద్ద అవుతుంది, దొరికి కాకుండా ఇంకేటి అవుతుంది. ఎంత అది? ఉండిపోతుంది మూల దాని రైలు.
ఇంకా బాగా అవ్వాలి బావ కదా.
ఏ ఒక చేతిని ఎత్తిన గెల్ల ఇది. ఆ? ఒక చేతిని ఎత్తిన గెల్ల మనకి ఎప్పుడూ లేదు. ఎత్తుకోపోయిన గెల్ల అవి ఎత్తుకోలేము మనం. ఏటి చిన్నవి ఎలకల్లాగా ఉన్నాయి. ఎలకలకి ఎచ్చబెట్టడమే మరి, ఏడు చేస్తాం మరి, ఇది ఎత్తలేము మనం.
అవును.
శివ శివ శంభో శంకర.
రెండు తీసుకెళ్ళిపోతారా?
ట్రై చేస్తాను.
అంతదా మీకు ఏమన్నా?
వద్దులే.
ఆ, ఆ, ఆ.
మంచిది, తమిళనాడుకి వచ్చినట్టు.
దెయ్యాలు. బరువు మొత్తం
మంచిగా వస్తున్నా. అక్కడ ములంకాడలు ఒక ఇంచుమించుగా 30 కేజీలు అయితే వచ్చాయి. అంటికాయలు ఇంచుమించుగా ఒక 3 నుంచి 4 కేజీలు అవుతాయి. అలాగే ఇగో ఇదైతే గాలి పడిపోయింది. ఇది ఎలాగో అలాగే ఉట్టిన ఇచ్చేస్తాం. ఇగో ఈ గెల అయితే మాత్రం చాలా ఫుల్ బరువుగా ఉంది, ఒక 20 కేజీలు ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్.
ఈ బండి అంతే అంతే ఇది.